ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఇశ్రాయేలీల వెయ్యేండ్ల పరిపాలన వివరణ కనిపిస్తుంది. ఇశ్రాయేలీలకు క్రీస్తు ప్రభుకు మధ్య కుటుంబ సంబంధం ఏర్పడుతుంది అన్నమాట. ప్రభువు వారికి సహోదరుడుగా ఉంటాడు. వారి తల్లి ఎంట అనగా యెరూషలేములో ప్రభువు కాపురం ఉంటాడు. వారికి ఉపదేశము చేస్తాడు. ఆయన ఎడమ చేయి వారి తల క్రింద ఉంచి కుడి చేత వారిని కౌగిలించుకుంటాడు. తల్లి తన చంటి బిడ్డను ఎత్తుకొనున్నట్లు దేవుడు ఇశ్రాయేలీలను ఆయన కౌగిట్లో చేర్చుకుంటాడు. ఎన్నడూ వీడని ప్రేమ బంధం, ఆ బంధంతో వారు దేవునితో కలిసి ఆయనతో కలిగి జీవిస్తారు. మొదటి వచనాన్ని చదువుదాం. నా తల్లి వద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల నుండిన ఎంత మేలు. అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును, ఎవరునూ నన్ను నిందింపరు. మళ్ళొకసారి చదువుతాను. నా తల్లి వద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల ఉండిన ఎంత మేలు. అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును, ఎవరునూ నన్ను నిందింపరు. ఇవి షోలమితి మాటలు. అనగా ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేస్తే వెయ్యేండ్ల పరిపాలనలో ఇశ్రాయేలీల మాటలు. ఇశ్రాయేలు జనాంగములో నుండి ప్రభువు వచ్చారు. వారికి ప్రభువు సోదరుడు. ప్రస్తుతము ఆయనను ఇస్రాయేలీలు త్రోసివేశారు. కానీ వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఒకే తల్లి యొద్ద స్తన్యపానము చేసిన సహోదరుల వలె ప్రభువుతో కలిసి జీవిస్తారు.
ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో సూర్యుని ధరించిన ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీ ఇశ్రాయేలు జనాంగమునకు సాదృశ్యం. ఆమె కనిన మగ శిశువు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నారు. తరువాత ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయినట్లుగా మనం చదువుతాం. అరణ్యములో ఉన్న స్త్రీ శ్రమకాలములలో ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉంది. శ్రమలలో ఇస్రాయేలీలు ప్రభునొద్దకు వస్తారు. ఆ శ్రమల కాలం ముగిసిన తర్వాత వారందరూ రక్షణ పొందుతారు. రాబోయే ఇశ్రాయేలీల చరిత్ర ఈ వచనం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అరణ్యమనే శ్రమల కాలంలో దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడతాడు. తరువాత వారిని రక్షించి వారికి సహోదరుని వలె ఉండి వెయ్యేండ్ల పరిపాలన జరిగిస్తారు. క్రీస్తు ప్రభువు ఇశ్రాయేలీల జనాంగమునకు ఏ విధంగా సహోదరుడుగా ఉంటారో కొన్ని వచనాల ద్వారా మనం తెలుసుకుందాం. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి పదహారవ వచనం వరకు. పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును. అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనెత్తును. ఆకోరు లోయ శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను. బాల్యమున ఐగుప్తు దేశములో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది అచ్చ అది ఎచ్చట నుండి నా మాట వినును. నీవు బయలు అని నన్ను పిలవక నా పురుషుడవు అని పిలుతువు. ఇదే యెహోవా వాక్కు. ఈ వచనంలో క్రీస్తు ప్రభు ఇశ్రాయేలీలకు క్రీస్తు ప్రభువుకు ఇశ్రాయేలీలకు ఉండబోతున్న కుటుంబ సంబంధాన్ని గూర్చి నేర్చుకుంటున్నాం. ఇస్రాయేలీలు క్రీస్తు ప్రభువును వారి సొంత రక్షకుడుగా స్వీకరిస్తారు. ఏడేండ్ల శ్రమల కాలం తదుపరి జరిగే హర్మగెద్దోను యుద్ధంలో ఇస్రాయేలీలు బహు శ్రమల పాలవుతారు. ఆ శ్రమల ద్వారా ఇస్రాయేలీలు దేవుని మెల్లని స్వరాన్ని విని గొర్రెలు తమ కాపరిని ఎరుగునట్లు తమ కాపరి అయిన క్రీస్తును వారు అంగీకరిస్తారు.
అప్పుడు ప్రభువు ఇశ్రాయేలీల దేశంలో ఇశ్రాయేలీలకు తమ తల్లి వద్ద పాలు త్రాగే సహోదరుని వలె ఉంటారు. ఇక్కడ ప్రస్తావించబడిన తల్లి ఇశ్రాయేలీల దేశమే. పరమగీతం ఎనిమిది ఒకటిలో మనం చదివాం కదా. ఇక్కడ ప్రస్తావించబడిన తల్లి ఇశ్రాయేలీల దేశం. ప్రభు యొక్క ప్రేమను ఇస్రాయేలీలు ఆ కాలంలో అర్థం చేసుకుంటారు. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం. ఎలాగు ప్రమాణము చేయబడగా యూదావారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనస్సుతో ఆయనను వెదకి ఉండిరి. గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగజేసెను. ఇలాగు ప్రమాణము చేయబడగా యూదావారందరూ సంతోషించారు. ఆత్మీయుడైనటువంటి ఆసా అనేటువంటి రాజు పరిపాలనా కాలంలో దేవుని ప్రజలందరూ కూడా పూర్ణ హృదయంతో ప్రభువును వెదకారు. కనుక ప్రభువు వారిని తన సొంతం చేసుకున్నాడు. ప్రభువు తన ప్రజలైన ఇశ్రాయేలీలతో శ్రేష్టమైన సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు. తన ప్రజలతో ప్రభువు శ్రేష్టమైన సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు. వారికి నెమ్మదిని, శాంతిని దయచేశాడు. అందుకే వారు చుట్టూ ఉన్నటువంటి దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలగజేశాడంట. యుద్ధము ఉంటే మనకు నెమ్మది ఉండదు. యుద్ధములు యుద్ధకాలంలో మనం నెమ్మదిగా ఉండలేం. కానీ ఆసారాజు కాలంలో ప్రజలందరూ కూడా ఒక తీర్మానం చేసుకున్నారు. వారు పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెదకారు. అంతకు ముందటి కాలంలో దేశంలో ప్రజలు చాలా శ్రమలు అనుభవించారు. ఆ శ్రమల్లో వాళ్ళు ఏం చేశారంటే యెహోవా యొద్దకు మళ్ళుకొని ఆయన వెదకారు. తమ పనిపాట్లను చక్కబెట్టుకోవటకై తిరిగేవారికి దేశంలో సమాధానం లేకుండా పోయిందంట. సకల విధములైనటువంటి బాధలలో బాధలతో వాళ్ళు శ్రమపడ్డారు. జనులు జనులను, పట్టణములు పట్టణాన్ని పాడు చేస్తూ వచ్చారు. అయితే ప్రవక్త అయిన ఓదేదు వారితో మాట్లాడాడు. అప్పుడు ఇశ్రాయేలీలందరూ ఏం చేశారంటే, దేవుని ప్రజలందరూ ఏం చేశారంటే, తమ తమ పట్టణములో ఉన్నటువంటి హేయమైన విగ్రహాలన్నిటినీ తీసేసి మందిరంలో అంటే యెహోవా మంట మంటపం ఎదుట బలిపీఠాన్ని మరలా కట్టించి యూదావారు, బెన్యామీను వారు, ఎఫ్రాయిముల వారు, మనష్షే షిమ్యోను గోత్ర స్థానంలో నుండి వచ్చిన వారు, వారి మధ్య నివసించేటువంటి పరదేశులు వాళ్ళందరూ కూడా దేవుని పక్షంగా చేరారు. వాళ్ళు ఆశాకాలంలో యెరూషలేములో కూడి పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో మేము దేవుని యొద్ద విచారణ చేస్తాము, చిన్నలేంటి పెద్దలేంటి, పురుషులేంటి స్త్రీలేంటి, ఎవరైనా కానీ దేవుని యొద్ద విచారణ చేస్తాం. ఒకవేళ దేవుని యొద్ద ఎవడైనా విచారణ చేయకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాడిని బ్రతికితే అలాంటి వారికి మరణశిక్ష విధిద్దాం అని చెప్పి నిష్కర్ష చేసుకున్నారు. ఇలాగ వాళ్ళు తమ హేయక్రియలు విడిచిపెట్టి ప్రభువును వెంబడించడానికి, ప్రభువును హత్తుకోవడానికి, ఆయన యొద్ద విచారణ చేయడానికి, ఆయననే సేవించడానికి ఎప్పుడైతే వాళ్ళు తీర్మానం చేసుకున్నారో వారికి దేవుడు శాంతిని, నెమ్మదిని దయచేశాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, మొదట నుండినట్లు నీకు న్యాయాధిపతులను మరల ఇచ్చేదను, ఆదిలో ఉండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. తల్లి యొద్ద స్తన్యపానము చేసే సహోదరుని వలె ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెయ్యేండ్లు ఈ భూమి మీద పరిపాలన చేస్తారు. ఆ దినాల్లో ప్రభు ఇశ్రాయేలీలకు ఒక సహోదరుని వలె ఉంటాడు.
ఇశ్రాయేలు ప్రజలందరినీ ఆయన పూర్తిగా మార్చివేస్తాడు. ప్రభు యొక్క నీతి నమ్మకత్వాలు ఇస్రాయేలీలు పంచుకుంటారు. శ్రేష్టమైన ప్రజలుగా ప్రభునకు సాక్షులుగా వారు దేశంలో నివసిస్తారు. ఆ కాలంలో వారు నీతి గలవారుగా, నమ్మదగిన వారుగా మారతారు. మరి ప్రస్తుతం వాళ్ళు నీతి గలవారుగా లేరు, నమ్మకమైన వారుగా లేరు. అందువల్ల ప్రభు వారికి సహోదరుడుగా ఉండలేదు. అయితే వెయ్యేండ్ల పరిపాలనలో ఇశ్రాయేలు దేశం అనే తల్లి ఒడిలో ప్రభు తన ప్రజలను దర్శిస్తాడు. వారితో అక్కడే కాపురం ఉండి వారిని నీతిగల ప్రజలుగా చేస్తాడు. నీతిమంతుడైన ప్రభువునకు నీతిమంతులైన సోదరుల వలె తల్లి ఎంట ప్రభుతో కలిసి జీవిస్తారు. మన ప్రభు నీతి గలవాడు. మనలను ఆయన నీతి ద్వారా నీతిమంతులుగా చేశారు. ఆయన ద్వారా మనము నీతిమంతులమై నీతి ప్రవర్తన కలిగి జీవించాలి. మనకు ఏ విధమైన నీతి ఉన్నా అది మన స్వనీతిగా ఎంచబడుతుంది. మన స్వనీతి నరకానికే గాని నిత్య జీవానికి మనల్ని నడిపించదు. ప్రార్థనాపరుడైనటువంటి స్వనీతితో నిండిన పరిసయ్యుడు దేవాలయం లోపలికి వెళ్ళి ప్రార్థించాడు, కానీ చివరికి నరకానికి పోయాడు. మన స్వనీతి, మన భక్తి ప్రభు ద్వారా కలగకపోతే, మన నీతి మన భక్తి ప్రభు ద్వారా కలగకపోతే మనకు నరకం తప్పదు. మన నీతి కానీ మన భక్తి కానీ ప్రభు ద్వారానే మనకు కలగాలి. మన స్వనీతి అంత మాత్రము పనికిరాదు. యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఇరవయో వచనం, ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము. నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును. దాని మేకులెన్నడను ఊడదీయబడవు, దాని త్రాళ్లలో ఒక్కటి అయినను తెగదు. ఈ అధ్యాయంలో క్రీస్తు ప్రభువు వెయ్యేండ్ల పరిపాలనకు సంబంధించినది. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలుల దేశం నిమ్మళమైన కాపురం కాపురంగా ఉంటుంది. ప్రస్తుత కాలం దినదిన గండంగా యుద్ధ భయంతో నిండి ఉంది. ఆ కాలంలో ప్రభు అయిన యేసు వారి తల్లి అయిన ఇశ్రాయేలు దేశము, ఆ దేశంలో స్తన్యపానము చేసేటువంటి ఒక సహోదరుని వలె ప్రభు ఉండాలి అని వారు ఆశిస్తున్నారు. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో చెప్పబడినట్లు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెనని ఇశ్రాయేలుల గురించి పౌలు సెలవిస్తున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఇస్రాయేలీలు క్రీస్తును కన్నారు అని దీని భావం.
ఇస్రాయేలీలు వారికి తల్లి. అట్టి శ్రేష్టమైన దేశంలో ఇస్రాయేలీలు ప్రభుతో చక్కని సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఆయన వారితో కలిసి ఉంటాడు. వారి దేశంలో జన్మించాడు కనుక శరీరమును బట్టి వారి సోదరుడై వారిని పరిపాలిస్తాడు. వారికి రాజై వారికి నిత్య జీవాన్ని ఇస్తాడు కనుక వారికి దేవుడై ప్రభువు వెయ్యేండ్ల పరిపాలనను కొనసాగిస్తారు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం రెండవ వచనం, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె త ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందినను సమాచారము ఆమెకు ప్రకటించుడి. ఈ వచనంలో ప్రభు ఇశ్రాయేలుతో సంబంధం కలిగి వారి తల్లి వద్ద స్తన్యపానము చేయు సహోదరుని వలె ఉంటాడని తెలియజేస్తుంది. అతి శ్రేష్టమైన దినాల్లో దేవుడు ఇశ్రాయేలులతో వెయ్యేండ్లు ప్రేమగా మాట్లాడతాడు. వారి యుద్ధకాలమైన ఏడేండ్ల శ్రమల కాలం హెర్మగెద్దోను యుద్ధంతో ముగిసిపోద్దనమాట. ప్రభు వారిని ఆకర్షించి వారితో ప్రేమగా మాట్లాడతాడు. అది శాశ్వతమైన ప్రేమ. కారణం ఏంటంటే వెయ్యేండ్ల పరిపాలన తర్వాత నిత్య యుగం ఆరంభం అవుతుంది. ఇదంతా దేవుడు ఇశ్రాయేలులతో ప్రేమగా మాట్లాడేటువంటి అనుభవం. ప్రభువు అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమగల స్వరాన్ని ఆయన బోధలలోనూ పరిశుద్ధ గ్రంథంలోనూ వినబడతా ఉంది. ఆ స్వరాన్ని మనం అంగీకరించి ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ప్రభువగు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యిని ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజం ఎత్తుచున్నాను. వారు నీ కుమారులను రొమ్మును ఉంచుకుని వచ్చెదరు, నీ కుమార్తెల మీ నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు. ఈ వచనంలో కూడా తల్లి యొద్ద స్తన్యపానము చేయబోతున్న కుమారులు కుమార్తెలు కనిపిస్తున్నారు. వీరు దేశ దేశాల్లో చెదిరిపోయి ఉన్న ఇశ్రాయేలీలు. వీరు శరీరమును బట్టి ప్రభు యొక్క సోదరులు. వీరు ప్రపంచ దేశాల్లో చెదిరి ఉన్నారు. వారందరూ ఇశ్రాయేలీల దేశమునకు సమకూర్చబడతారు. ప్రభు కూడా ఇశ్రాయేలీయుడే. ఆయన తన సహోదరులైన ఇశ్రాయేలీల మధ్య ఒక సహోదరుని వలె ఉండాలని ఇశ్రాయేలీల కోరిక. వారి కోరిక వెయ్యేండ్ల పరిపాలనలో సాధ్యమవుతుంది.
ప్రభు ఇశ్రాయేలుతో సహోదర సంబంధాన్ని ఏర్పరచుకుని వారి మధ్య నివాసము చేస్తారు. ఇంకా యెహెజ్కేలు గ్రంథం ఇరవయో అధ్యాయం నలభై వచనం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం నలభై వచనం. నిజముగా ఇశ్రాయేలీయుల ఉన్నతమైన కొండయగు నా పరిశుద్ధ పర్వతమందు దేశములోనున్న ఇశ్రాయేలీయులందరూ నాకు సేవ చేయుదురు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. అచ్చటనే నేను వారిని అంగీకరించెదను. అచ్చటనే నీ ప్రతిష్ఠితమైన అర్పణలను, మీ ప్రథమ ఫలదానములను, ప్రతిష్ఠితములకు మీ కానుకలన్నిటినీ నేను అంగీకరించెదను. యెషయా గ్రంథంలో మాత్రమే కాక బైబిల్లోని ప్రతి గ్రంథమందు వెయ్యేండ్ల పరిపాలన వివరణ ఉంది. తన తల్లి యొద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె ప్రభు ఇశ్రాయేలుల మధ్య ఉంటాడు. వారిని, వారి ఆరాధనను ప్రభు అంగీకరిస్తాడు. వారు కోరుకున్నట్లుగా ప్రభు వారి మధ్య నివసిస్తాడు, కాపురం ఉంటాడు, వారిని అంగీకరిస్తాడు. వారు కోరుకున్నట్లుగా వారిని అంగీకరిస్తాడు. ప్రభు పూర్ణ హృదయంతో ప్రభువును ఎవరైనా అంగీకరిస్తే ప్రభు వారిని ప్రేమిస్తాడు, ప్రభు వారిని అంగీకరిస్తాడు. యెషయా గ్రంథం ఆరంభంలోనే బలులు వద్దన్నాడు. మొదటి అధ్యాయంలో చదువుతాం, నీ బలులు మాకు, మీ బలులు నాకు వెక్కసమాయను అంటారు ఆయన. కానీ ప్రభు బిడ్డలు పశ్చాత్తాపంతో ఆయన అంగీకరిస్తే ఆయన వారిని ఎన్నడూ త్రోసివేయడు. అట్టి వారికి ఆయన నిత్య జీవం దయచేస్తాడు. ప్రభు ద్వారా కలిగే ఆత్మీయ సమృద్ధిని మనం అందరం పొంది నిత్యము దేవుని ద్వారా ఆశీర్వదించ ఆశీర్వదించబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇంకా ఈ వచనం ఇంకా వివరణ చాలా ఉంది. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొంత వివరణ మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.